వాళ్ళకై వాళ్ళు తెలియని చిన్న వయసులో కూడా బాడీ షేమింగ్ నార్మల్ అని పిల్లలు కూడా అర్థం చేసుకుంటారు. వాళ్ళు కూడా ఫ్రెండ్స్ వెళ్ళి అదే చేస్తారు. సన్నగుంటే సన్నగున్నావు, లావుగుంటే లావుగున్నావు. పాప కానీ బాబు కానీ లావుగుంటే అబ్బా ఎట్లా బలిసిపోయారు, నీకు బ్రెయిన్ బలిసిపోయింది అందుకే అంత చిన్న పిల్లల్ని పట్టుకొని అట్లా మాట్లాడుతున్నావు. కొంచెం సన్నగుంటే అబ్బా మీరు తిండే పెట్టరా, చిక్కిపోయాడు, అతి చిక్కిపోలేదు, తీసుకొని పెట్టు. లేకపోతే పిల్లల్ని కూడా ఎట్లా అంటే అట్లా బాడీ shame చేస్తారు. వాళ్ళ కలర్, వాళ్ళ హైట్, వాళ్ళ పర్సనాలిటీ, అది జెనెటిక్స్, హెల్త్, చుట్టుపక్కల సిచ్యువేషన్స్కి నీ బాడీ ఎలా రియాక్ట్ అవుతుంది, ఎన్ని ఉంటాయి ఒకళ్ళు ఇలా ఉండడానికి ఉండకపోవటానికి. నచ్చితే చూద్దాం, నచ్చకపోతే మానేద్దామని ఒక్కళ్ళు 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 మీ నోర్లకి చేతులకి పక్షవాతాలు రారు ఒక్కళ్ళు కూడా అనుకోవట్లేదు. కామెంట్లు పెట్టేస్తూనే ఉంటారు ఏదైనా నచ్చకపోతే. నువ్వు ఇలా ఉన్నావు, అలా ఉన్నావు, నువ్వు కోతిలా ఉన్నావు, నువ్వు పందిలా ఉన్నావు, నువ్వు దున్నపోతులా ఉన్నావు, నువ్వు అలా ఉన్నావు, నువ్వు ఇలా ఉన్నావు. మనమే కోతుల నుంచి పుట్టాం, మనకేంది పెద్ద? మన జనరేషన్ వెనకాల చూసుకుంటేనే మన వెనకాల ఇవే ఎవల్యూషన్ చదువుకోలే, కోతుల నుంచే వచ్చాం. మరి ఇంకేంది మరి పోలిక మనకి? జంతు జీవజాలమే మనం కూడా.